Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ నేను లంచ్ అయితే బీట్రూట్ పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. అది కాక ఈరోజు అయితే పిల్లలకి హాలిడేస్, ఫుల్ వర్షం ఉందని చెప్పేసి హాలిడేస్ ఇచ్చారు. వర్షమే లేదు ఈరోజు, ఫుల్ గాలి మబ్బు అయితే ఉంది. అందుకని ఇంకా హాలిడేస్ అయితే ఇచ్చారు. రేపైతే ఉంది, మళ్ళీ తర్వాత 2 డేస్ అయితే హాలిడేస్ అని చెప్తున్నారు న్యూస్లో. ఎలా ఉంటుందో ఏమో చూడాలి మరి. ఇంకా ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ లంచ్ బీట్రూట్ పెసరపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది షేర్ చేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీట్రూట్ తినకుండా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. చాపర్లో వేసుకొని బీట్రూట్ని సన్నగా తురుముకున్నానండి, అవి అయితే వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి బీట్రూట్ని. ఇలాగా అరగంట పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పు బీట్రూట్లో అయితే వేసుకొని ఉడికించుకోవాలి. కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. బీట్రూట్ పెసరపప్పు ఉడకడం కోసం కొన్ని వాటర్ అయితే పోసుకున్నాను. ఇప్పుడు బీట్రూట్లో కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆప్షనల్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే వెల్లుల్లి దంచైనా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని చెప్పేసి వేసాను. టేస్ట్ అయితే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారం వేసుకొని బీట్రూట్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 1 మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి.
బీట్రూట్.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. రైస్ బీట్రూట్ పెసరపప్పు కర్రీ అయితే చేశాను. రైస్ అయితే వండేసాను. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే ఒక పెద్ద ప్రాబ్లం అయితే వచ్చిందండి. ఫ్రిడ్జ్ది లైట్ అయితే పోయింది. మా పిల్లలు అయితే 20 సార్లు తీస్తారండి ఈ ఫ్రిడ్జ్ డోరు. లైట్ అయితే పనిచేయట్లేదు, ఫ్రిడ్జ్ అయితే పనిచేస్తుందండి. లైట్ అయితే పాడైపోయింది. నేను ఫ్రిడ్జే పాడైపోయింది అనుకున్నాను. ఇంకా ఇద్దరు రెడీ అయిపోయారు. వీళ్ళకి ఈరోజు హాలిడే అండి. వర్షం పడుతుంది అన్నాను కదా, ఇటు 2 డేస్ కూడా వర్షం ఉందని చెప్పారు. అందుకని యాక్టింగ్ చేస్తున్నాడు. ఏయ్ బెడ్ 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 స్నానాలు అయితే చేసేసారండి. ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు. నా వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా సపోర్ట్గా అనిపించింది. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.